నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనకి ప్రతిసారి ఏదో ఒక వింత, ఏదో ఒక అద్భుతము ఈ గ్రహాలు చేస్తూ ఉంటాయి. ఆ గ్రహాలు కదలికలు మన వ్యక్తిగతంగాను, నేచర్ అంటే ప్రకృతి మీదను, తర్వాత ప్రపంచ స్థాయిలో కూడా మనకి మార్పులు, ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు చతుర్గ్రాహి యోగము అనేది సంభవించబోతోంది. అయితే ఈ చతుర్గ్రాహి యోగం ఏమిటి, చాలా వింతగా ఉంది కదా అంటే, చతుర్ అంటే నాలుగు, గ్రాహి అంటే గ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండే యోగాన్ని చతుర్గ్రాహి యోగము అంటారు. అయితే ఈ చతుర్గ్రాహి యోగము మనిషి మీదే కాకుండా ప్రపంచం మీద, పర్యావరణం మీద, రాష్ట్ర ఆ భౌగోళిక దేశము, ప్రపంచవ్యాప్తంగా ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఈ ప్రభావాలను చూపించబోతున్నాయి. అసలు గ్రహాల కదలిక అంటేనే ప్రభావము అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చతుర్గ్రాహి యోగం అంటే ఏంటి, కొత్తగా ఉంది కదా అనే అంశంలో ఈ నాలుగు ఇందాక చెప్పుకున్న నాలుగు గ్రహాల యొక్క సంయోగము, కలయిక. అయితే ఈ ఒక గ్రహము ఉంటేనే రకరకాలుగా మనకి మిశ్రమ ఫలితాలు, ఆ శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి ఏకంగా నాలుగు పవర్ఫుల్ గ్రహాలు కలిసి ఆ ఉండడం అంటే ఈ పన్నెండు రాసుల్లోనూ తీవ్రమైన అంటే శక్తులను విడుదల చేస్తాయి. ఈ నాలుగు మోస్ట్ పవర్ఫుల్ గ్రహాలు వాటి యొక్క తీక్షణత ప్రతి ఒక్క అంశంలోనూ ప్రతి ఒక్క మనిషి మీద, ప్రపంచం మీద పడబోతోంది. అవి ఏమిటి, ఎలా అనేది చూద్దాము. అయితే ఈ రాశిలో ఉన్నవారు ఏ రాశిలో ఏర్పడుతోంది, అన్ని రాశులకి ఉంటుందా అంటే అది ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశిలో వాళ్ళకి తీవ్రమైన ఆ ప్రమాదాలు అనుకోండి, ఫలితాలు అనుకోండి ఉండబోతున్నాయి. ఒక వ్యక్తి మీద, ఒక ఒక్కొక్క రంగం మీద. అయితే ఇవి మనకి ఈ చతుర్గ్రాహి యోగము ఏప్రిల్ పద్నాలుగు నుంచి చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు మేషరాశిలో ఈ సంయోగం జరగబోతోంది. అయితే ఏ గ్రహాలు అవి అంటే కనుక సూర్యుడు, బుధుడు, చంద్రుడు, రాహు, ఈ నాలుగు గ్రహాలు సంయోగం, మోస్ట్ పవర్ఫుల్ నాలుగు గ్రహాలు మేషరాశిలో పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు కలిసి ఉండబోతున్నాయన్నమాట. అయితే ఆ చంద్రుడు మాత్రము ఒక్కరోజే ఉంటాడు. ఎందుకు అంటే చంద్రుడు ప్రతి రెండు రోజులకు ఒకసారి తన గ్రహాన్ని అంటే తన చలనాన్ని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇరవయో తారీఖు నుంచి ఇరవయో తారీఖు నుంచి అంటే ఇరవయో తారీఖు ఉదయం నుంచి ఇరవై ఫుల్గా, ఇరవై ఒకటి కూడా ఫుల్గా ఉంటూ ఈ తెల్లవారుజామున అంటే సూర్యోదయం నెల తరువాత రోజు ఇరవై రెండో తారీఖు వచ్చే లోపే చంద్రుడు అంతర్ధానం అవుతాడు. అంటే తన గమనాన్ని మార్చుకుంటాడన్నమాట. అయితే ఈ రాహు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అంటే ఇప్పుడు మనం ముందుగా చూసుకోవాలి ఈ నాలుగు గ్రహాలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తాయి అనే దానిలో రాహు ఇచ్చే ఫలితం ఏంటంటే సూర్యుడు, బుధుడు, రాహు, చంద్రుడు కలిసి మేషరాశిలో ఏర్పడడం వల్ల ఈ మేషరాశి వారికి ప్రభుత్వము, అధికారము, స్వప్నాలు, తలకు సంబంధించి, లీడర్షిప్కు సంబంధించి ఎక్కువ ప్రభావితం అవుతాయి. అంటే ప్రభుత్వము ప్రభావితం అవుతుంది, అధికారము ప్రభావితం అవుతుంది, స్వప్నాలు అంటే మనిషి పరంగా చూసినట్టయితే ఈ రెండు ప్రభుత్వము, అధికారము, ఈ రెండు ప్రభుత్వాన్ని అంటే గవర్నమెంట్ కి దేశానికి సంబంధించినవి. మరి స్వప్నాలు అనేవి మనిషికి సంబంధించినవి, ఆరోగ్యము అనేది కూడా మనిషికి సంబంధించింది, లీడర్షిప్ అనేది కూడా మనిషికి సంబంధించింది. అంటే ఇటు దేశానికి, ప్రపంచానికి, మనుషులకి కూడా ఈ నాలుగు యొక్క ప్రభావము చాలా తీవ్రతరంగా ఉండబోతోంది. అయితే ఈ పన్నెండు రాశుల మీద ఈ ప్రభావము ఎలా ఉండబోతోంది? ముందుగా మనం దేశాల గురించి, ప్రపంచాల గురించి తర్వాత చూసినట్టయితే ముందు వ్యక్తిగతంగాను ఈ రాశుల మీద ఎలా ఉండబోతోంది, ఆ విద్యార్థుల మీద, ఉద్యోగస్తుల మీద, వ్యవసాయదారులు, వర్తకులు, వ్యాపారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళు, తర్వాత రాజకీయ రంగం వాళ్ళు, సినిమా పరిశ్రమల వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళ మీద ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? అవి తీవ్రంగా ఉంటాయా లేదా సామాన్యంగా ఉంటాయా లేకపోతే మహోన్నతంగా ఉంటాయా అనే అంశాలను మనము మేషాది ద్వాదశ రాశుల వారికి తెలియజెప్పుకుందాము. ఇప్పుడు చతుర్గ్రాహి యోగంలో ఆ ఈ నాలుగు గ్రహాలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్క మనిషికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ నాలుగు తీవ్రమైన శక్తులను విడుదల చేస్తున్నాయి. ఆ రాశిలో ఉన్న వారికి అంటే ఈ పన్నెండు రాశుల్లో ఉన్న వారికి తీవ్రమైన వారి యొక్క ప్రభావాన్ని చూపించబోతున్నారు. అంటే ఈ నాలుగు కలిసి ఆ ఒక వ్యక్తి జీవితంలో ఒత్తిడి, పరిణామము, మలుపులు తప్పనిసరిగా ఉండబోతున్నాయి. ఆ అంశంలో ముందు రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఈ చతుర్గ్రాహి యోగంలో ఫలితాలు అధికారులతో సంబంధమైన వ్యవహారాలు విజయం అవుతాయి, సక్సెస్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఆ ప్రయత్నం చూసుకోండి. ప్రభుత్వ రంగాల్లో మీకు అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది. అంటే కొంచెం మంచి ఫలితాలే ఇవ్వబోతున్నారు ఈ రాశిలో ఉండే వారికి. ప్రయత్నం చేసుకోండి. ఒకవేళ రాజకీయాల్లో కనుక మీరు ఉండి ఉంటే పేరు పొందే సూచనలు, అంటే పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశాలు కూడా ఈ రాశిలో ఉండే వారికి గోచరిస్తున్నాయి. అయితే వ్యాపార పరంగా చూసినా, కాంట్రాక్ట్ పరంగా చూసినా కానీ ప్రభుత్వ టెండర్లు మీకు రావడము, తద్వారా లాభాలు రావడము గమనించదగ్గ విషయము. అయితే ఈ చతుర్గ్రాహి యోగము కొంతమందికి మంచి ఫలితాలు, కొంతమందికి తీవ్రమైన ఫలితాలు, మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలు కూడా ఇస్తున్నాయి. కాబట్టి అందరూ ఒకే సమయంలో పుట్టలేదు, అందరూ ఒకేసారి పుట్టలేదు, కాబట్టి అందరూ ఒకే నక్షత్రంలో కూడా లేరు. కాబట్టి మీ మీ గ్రహాలను బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీరు పుట్టిన సమయాన్ని బట్టి ఈ ఫలితాలు అనేవి ఉంటూ ఉంటాయి. అది ప్రేక్షకులు గమనించండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే శుభకార్యాలు చేస్తారు, శుభవార్తలు వింటారు, ధనము ఆకస్మికంగా కలిసి వచ్చే అవకాశము, భూమి, వస్తు, వాహన యోగాలు కూడా యోగిస్తున్నాయి. దీంతో పాటు గౌరవప్రదమైన శుభకరమైన సంఘటనలు కూడా మీకు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే చిన్ని సమస్య రక్తపోటు తప్ప ఎటువంటి అనారోగ్య సూచనలు కానీ ప్రమాదాలు కానీ ఏమీ లేవు ఈ రాశిలో ఉండే వాళ్ళకి. అయితే ఆ వ్యాపార పరంగా చూసినట్టయితే కనుక ఏ వ్యాపారం చేసిన వాళ్ళకైనా విశేషంగా కలిసి వస్తుంది, వ్యవసాయదారులకు కలిసి వస్తుంది. రాజకీయ నాయకులకు కూడా ఇందాక చెప్పినట్టు మీకు పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశము, మీరు ఏ పని చేసినా గౌరవంతో ఉండేటట్టుగాను ఇటు ప్రజల్లోనూ ఇటు అధిష్టానంలోనూ కూడా మీకు మంచి గౌరవ మర్యాదలు దక్కే అవకాశం ఉంది. కొత్తగా ఎవరైనా రాజకీయంలోకి రావాలనుకున్న వాళ్ళు తక్షణమే ప్రయత్నం చేసుకోండి. మీకు ఈ రాశిలో ఉండే వాళ్ళకి ఈ సమయం అనుకూలంగా ఉంది కాబట్టి ఆ ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఆ సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళకి, IT రంగంలో ఉన్న వాళ్ళకి, మిగతా అందరికీ కూడా ఉద్యోగస్తులకు ఆ ఎలా ఉందంటే మిశ్రమంగా ఉంటుంది. కానీ పెద్దగా చెప్పుకోదగిన అవకాశం, మీరు ప్రయత్నం అయితే చేయండి, పెద్దగా అవకాశాలు అయితే కనిపించడం లేదు. ఆ ఉన్న స్థానానికి ఎటువంటి లోటు లేదు. వారం రోజులే కాబట్టి కొంచెం జాగ్రత్తగా సమయ సమన్వయంతో మెలిగినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. అయితే మీకు చెప్పదగిన ఆ పరిహారాలు, మీరు ఈ సమయంలో సూర్యుడిని ఎక్కువగా ఇంప్రెస్ చేసేటట్టు, సూర్యుడిని ఎక్కువగా ఆరాధించి సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి సూర్యుడిని పూజించండి. సూర్యుడిని పూజించాలి అంటే సూర్యుడికి సంబంధించిన ఆ మంత్రం చెప్తాను, దాన్ని మీరు తప్పనిసరిగా పఠించే ప్రయత్నం చేసుకోండి. ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు తప్పనిసరిగా పఠించండి. ఈ రోజుల్లో అంటే పద్నాలుగు నుంచి ఇరవై ఒకటో తారీఖు లోపల ఏదైనా ఆదివారం వచ్చినట్టయితే ఆ రోజు ఎరుపు రంగు వస్త్రధారణ చేయండి. ఎరుపుకు సంబంధించినటువంటి ఆ దానాలు, కందిపప్పు కానీ, వస్త్రాలు కానీ, వస్తువులు కానీ, పండు కానీ దానంగా ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. దీంతో పాటుగా సూర్యుడికి ఇష్టమైన అర్క చెట్టు, అర్క అంటే జిల్లేడు చెట్టు, తెల్ల జిల్లేడు చుట్టూ వీలుంటే కనుక ఆ ప్రదక్షిణాలు చేసుకునే ప్రయత్నం చేసినట్టయితే ఆ శనికి సంబంధించినటువంటి సూర్యార్క ప్రదక్షిణ, సూర్యుడికి ఇష్టమైన అర్క అంటే జిల్లేడు చెట్టు, సూర్యుడికి ఇష్టమైన జిల్లేడు చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్టయితే కనుక సూర్య సంబంధిత గ్రహ దోషాల నుంచి ఈ చతుర్గ్రాహి సంయోగంలో వచ్చే చెడు గ్రహ చెడు ఫలితాల నుంచి మీరు కాస్త ఉపశమనం పొందే అవకాశము కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన చతుర్గ్రాహి సంయోగం వల్ల లాభాలు, మంత్రాలు, సూచనలు. నమస్తే.